Hello everyone, welcome back to Arwa's kitchen. Mummy వాళ్ళు ఏం చేస్తున్నావు?
ఈరోజు dosa చేస్తున్నా. ఇప్పుడు ఏం dosa అంటే మినపప్పు బియ్యము నానబెట్టకుండా ఎలా చేస్తున్నా చూడండి. గోధుమ పిండితో dosa చేస్తాను నేను ఇప్పుడు.
వావ్.
ఈ గోధుమ పిండి, జొన్న పిండి, ఇగో ఇది రాగి పిండి, రాగులు అంటారు రాగి పిండి, ఇక పెరుగు. ఇక instant dosa అంటారు కదా, అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇలా ఇవి కలుపుకొని చేసుకోవచ్చు. మనం dosa తినాలనిపిస్తుంది. పప్పు రుబ్బి పప్పు బియ్యము నానబెట్టి రుబ్బుకునే వరకు లేట్ అవుతుంది. ఇవన్నీ కలిపి అప్పటికప్పుడు dosa చేసుకొని తినవచ్చు మనం. ఇక దోశలకు నానబెట్టాలంటే చాలా లేట్ అవుతుంది. మనం dosa తినాలనుకుంటే ఇక గోధుమ పిండి, జొన్న పిండి, జొన్న పిండి రొట్టెలు రావు చాలామందికి, రొట్టెలు రావు కదా, ఇలా దోశలు పోసుకోవచ్చు. ఇప్పుడు రాగి పిండి కూడా అంబలు కొంతమంది తాగుతారు, కొంతమంది తాగరు, గట్క కూడా తింటారు, తినరు. ఇలా దోశలో గోధుమ పిండి దాంట్లో కలిపితే వాళ్ళకి తెలియదు, dosa కూడా టేస్ట్ ఉంటుంది, తింటారు. రాగి పిండి పోతుంది కడుపులోకి, జొన్న పిండి పోతుంది, గోధుమ పిండి పోతుంది, అన్నీ పోతాయి. అప్పటికప్పుడు రెడీ చేసుకొని dosa పోసుకోవచ్చు. ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను నేను. నేను గోధుమ పిండి తీసుకుంటున్నా. గోధుమ పిండి మీ ఇష్టం ఉన్నది తీసుకోవచ్చు. దీనికి కొలత అనేది ఏముండదు. ఇంత తీసుకొని మనం కావాల్సినంత పిండి వేసుకోవచ్చు. గోధుమ పిండి తీసుకున్నా. ఇప్పుడు జొన్న పిండి తీసుకుంటున్నా. 2 చెంచాలు వేసిన. ఇక నేను అయినా 3 చెంచాలు. ఇక రాగి పిండి కూడా ఇక 1, 2, 3. ఇప్పుడు మీరు గోధుమ పిండి ఏదైనా తీసుకొని దీంతో 3 3 చెంచాలు తీసుకున్నా. మీరు ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, ఏం కాదు. కాకపోతే వాళ్ళకి ఇది రాగి పిండి వేసాం కదా, కొంచెం నలుపు వచ్చే వరకు మళ్ళీ వేసిండ్రు అని ఆ డౌట్తో తినరు. ఇట్లా తెలియకుండా చేయాలంటే ఇలా చేసుకోవాలి. ఇది జొన్న పిండి 3 చెంచాలు వేసిన, రాగి పిండి 3 చెంచాలు వేసిన, గోధుమ పిండి మనకు కావాల్సినంత వేసిన. ఇప్పుడు పెరుగు వేస్తున్నా. ఇలా పుల్లటి పెరుగు అయితే 2 చెంచాలు మస్తు అవుతుంది. తీయటి పెరుగు ఉంటేనేమో 3 చెంచాలు 4 చెంచాలు వేసుకోవాలి. నేనైతే తీయది పుల్లగా ఉన్నది 2 చెంచాలు చాలు నాకు. ఇక తగినంత ఉప్పు వేసుకోవాలి టేస్ట్ గురించి. ఇంకా పెరుగు వేసిన, ఉప్పు వేసిన కదా, తగినంత ఉప్పు వేసిన. ఇది అంతా మంచిగా కలుపుకుందాము. అప్పటికప్పుడు ఇట్లా చేసుకొని dosa తినాలనుకుంటే పిండి ఉన్నదనుకో dosa కోరిక తీరుతుంది, dosa చేసుకొని తినొచ్చు కూడా. జొన్న పిండి రాగి పిండి చాలా మంచిది కదా. ఇక రొట్టెలు రానోళ్ళు ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు పోసి కలుపుకుందాము.
నీళ్ళు కూడా కలిపేటప్పుడు మనం చూసుకుంటూ పోసుకోవాలి. ఒక్కసారి పోస్తే మన పలచగా అయిపోతుంది. ఇంకా ఇలా కలుపుకోవాలి మంచిగా, ఉండలు లేకుండా ఇలా కలుపుకొని ఇట్లా అనాలి. ఇక సాకు వచ్చిన దగ్గర కలుపుకోవాలి, ఉండలు ఉండలు లేకుండా. ఇంకా పిండి మంచిగా కలుపుకున్నాం కదా. ఇక ఇది 10 నిమిషాలు నానబెట్టుకుందాము. మంచిగా నానబెట్టి 10 నిమిషాలు నానబెట్టుకుంటే చాలు, ఎక్కువ టైం ఏం పట్టదు. మూత పెట్టి పెట్టుకుందాము. ఇక 10 నిమిషాలు కావాలన్నా కదా, నానబెట్టినా కదా 10 నిమిషాలు నానాలని పిండి. ఇప్పుడు మూత తీస్తుంది. 10 నిమిషాలకే ఇక ఇట్లా పొంగినట్లు వచ్చేస్తుంది. పొంగినట్లే. ఇలా ఒక చిన్న ఉల్లిపాయ తీసుకోవాలి, ఉల్లిగడ్డ తీసుకోవాలి, సన్న ఇట్లా తరుక్కొని వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, వేసిన మాయ లేదు అన్నట్టు. ఒక పచ్చిమిరపకాయ సన్న తరుక్కొని వేసుకోవాలి ఇట్లా. కొత్తిమీర. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసినా కదా. ఇప్పుడు ఇక జీలకర్ర కూడా వేస్తున్నా. ఇక ఇవన్నీ వేసినా కదా, ఇప్పుడు జీలకర్ర గిట ఇప్పుడు కలుపుకుందాము. మనం తింటప్పుడు ఉల్లిగడ్డ మిరపకాయ తింటప్పుడు పళ్ళు కిందకి వస్తే మంచిగా ఉంటుందని వేసిన. ఇప్పుడు జీలకర్ర ఎందుకు వేసిన అంటే గోధుమ పిండి కడుపున వస్తుంది అంటారు కదా, అందుకని జీలకర్ర వేస్తే ఏం కాదని జీలకర్ర వేసిన. సూపర్ సూపర్ దోశలు వస్తాయి. ఇలా ఉంచుకోవాలి. ఇక పెంక పెట్టి, పెంక వేడి కావాలి, బాగా వేడి కావాలి, దొడ్డుగుంది కదా. ఇక కొంచెం ఆయిల్ కూడా రుద్దుతున్నట్లనే. ఇప్పుడు పోసుకున్నాము, దోశలాగా పోసుకున్నాము. dosa పోసినాక నూనె వేసుకోవాలి.
కాలాలి, మంచిగా కాలాలి. ఇది ఆ దోశలాగా కాదు, జర కొంచెం లేట్ కాలుతుంది. మనం మినపప్పు బియ్యం రుబ్బి పోస్తే అది తొందరగా వస్తుంది, కానీ ఇది కొంచెం లేట్ కాలుతుంది. ఇప్పుడు మలిపేసుకుందాము. ఇక కాలితే ఇట్లా వస్తుంది చూడు, కలర్ఫుల్గా వచ్చింది. ఇలా అప్పటికప్పుడు అయినా ఇట్లా dosa పోసుకుంటే ఇక మంచిగా వస్తుంది. ఇట్లా ఇదంతా పొంగినట్లు పొంగినట్లే వస్తుంది. సూపర్ సూపర్ ఉంటుంది dosa. కానీ రెండు దిక్కులే కాల్చుకోవాలి దీన్ని. మనం dosa ఒక పక్క కాల్చాం కదా, ఇది రెండు పక్కలు కాల్చుకోవాలి. ఇప్పుడు పక్క చూద్దాం, ఈ పక్క కాలిందా? కాలింది. ఇలా కాలితే సరిపోతుంది దీనికి. తీసుకుందాం ఇప్పుడు మళ్ళీ దీన్ని. ఇది ఒక్కొక్క దానికి నూనె రుద్దుకోవాలి. దీన్ని కూడా నూనె అన్నిటికీ ఇట్లా నూనె రుద్ది నూనె వేసుకోవాలి మీదకెళ్ళి. కొంచెమే పడుతుంది దీనికి, dosa కట్టినంత ఏం పట్టదు. దీంతో ఇట్లా పెంకకు రుద్ది దీంతో కొంచెం దీనికి వచ్చినంత ఇట్లా వేసుకుంటే చాలు, ఎక్కువ నూనె కూడా పట్టదు. మంచిగా కాలితే ఇట్లా వస్తుంది. కూడా తీద్దాం ఇక. ఇక కాలితే ఇది కూడా ఇట్లనే dosa పిండి లేచినట్లే లేస్తుంది. ఇక dosa కాలిందనుకో ఇట్లా లేస్తుంది సైడ్కు. అన్ని దోశలని ఇట్లా పోసుకోవాలి. ఇప్పుడు వేడి వేడి దోశలు పోసుకోవచ్చు. ఎన్ని అవసరం ఉంటే అన్ని పోసుకొని తతిమ పిండి, ఇప్పుడు ఈ పిండి ఉందనుకో, ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మనకి ఎప్పుడు తినాలనిపించుకుంటే అప్పుడు పోసుకోవచ్చు. ఒక్కసారి పోయాలని కూడా ఏం లేదు. మన దోశల పిండి అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2 రోజుల దగ్గర వేసుకోవచ్చు. కానీ బయట పెట్టద్దు, బయట పెడితే పులిచిపోతుంది, పుల్లగా అయితే తినబుద్ధి కాదు. ఇది ఫ్రెష్గా ఉన్నప్పుడు 10 నిమిషాలు నానబెట్టి పోసినా కదా, ఇప్పుడు వెంటనే 4 దోశలు పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టవచ్చు. తీయాలి పోయాలి అంతే.
సో చూసిరండి, ఇన్స్టంట్ దోశలు అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చు.
సూపర్ సూపర్ dosa 10 నిమిషాల్లో ఇట్లా తయారు చేసుకొని తినవచ్చు. dosa పోసుకోవాలంటే ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు చేసుకోవచ్చు. 10 నిమిషాలు నానబెట్టి ఇక్కడ అక్కడ పని చేసేలాగా 10 నిమిషాలు అయితే dosa పోసుకొని తినవచ్చు. చాలా బాగుంటుంది. ఇక మెత్తగానే ఉంటాయి మళ్ళీ. టీ తినవచ్చు, చాయ్లు ఎత్తుకొని తినవచ్చు. చట్నీ కావాలని చట్నీ చేస్తే బాగానే ఉంటుంది, కానీ ఓపిక లేకపోతే ఉట్టి కూడా తినవచ్చు. టీలు అద్దుకొని తినాలి. పెరుగేసినాం కదా పిండిలో, పెరుగేసినాక 10 నిమిషాలు నానబెట్టినందుకు పెరుగేస్తే ఇట్లా ఇట్లా దోశకు వచ్చినట్లు వస్తుంది, పొంగినట్లు పొక్కలు పొక్కల్లాగా వస్తుంది. చాలా బాగుంటుంది. పెరుగు కొంచెం వేసుకోవాలి, పుల్లటి పెరుగు ఎక్కువ వేయద్దు, కొంచెం వేసుకోవాలి. తీయగా ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి అంతే. పెరుగులనే ఉన్నది దాంట్లో పులుపు తెలుస్తుంది కదా, ఆ చూసి వేసుకుంటే సరిపోతుంది అంతే.
సో చూసిరండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.